హలో అండి. అందరూ వినాయక చవితి బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. ఇదైతే మా చెల్లి వాళ్ళ ఇంటి పూజ. తనైతే గణపతిని పెట్టడానికి ఇలా మొత్తం డెకరేట్ చేసింది. ఏ అకేషన్ ఉన్నా తను ఇలానే చక్కగా డెకరేట్ చేసుకుంటుంది. అక్కడ పెట్టిన ఐటమ్స్ ఏమో అమెజాన్‌లో ఆర్డర్ పెట్టింది. ఇంకా ఫ్లవర్స్ అయితే ఎప్పుడు కూడా ఫ్రెష్ ఫ్లవర్సే వాడుతుంది. ఇంకా ఇది మా ఇంటి పూజ. ఇంకా నేను పూజారంలోనే గణపతిని పెడతాను కాబట్టి నేను డెకరేషన్ అయితే ఏం చేయను. ఇంకా ఎప్పుడు కూడా మట్టి గణపతినే పెడుతుంటాము. ఇంకా గణపతికి ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం, ఇంకా చప్పటి కుడుములు అంటాం మేమైతే, బియ్యం పిండితో కుడుములు చేస్తాం కదా, అవి రెండు కూడా గణపతికి ఇష్టం కాబట్టి అవి రెండు మాత్రమే దేవుడి దగ్గర పెడతాము. నార్మల్గా వంటంతా చేస్తాం కానీ అవి అయితే అక్కడ పెట్టము. ఇలా చక్కగా పూజ చేసుకున్న తర్వాత ఇంకా లంచ్ చేసి మేమైతే అక్క వాళ్ళ ఇంటికని బయలుదేరాము. ఇంకొక విషయం ఏంటంటే గణపతి ఇలా వినాయక చవితి రోజు ఈవినింగ్ మినిమం ఒక ఐదు గణపతులనైనా చూడాలి అని అంటారు కదా, అందుకని మేమైతే రెడీ అయిపోయి బయలుదేరుతున్నాము. ఇంకా గణేష్లను చూసి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా వద్దాము అనేసి. ఇంకా చాలా డేస్ తర్వాత కార్ అయితే డ్రైవ్ చేస్తున్నాను. అప్పుడప్పుడు ఇస్తాడనమాట మా వారు. ఇంకా ఛాన్స్ దొరికినప్పుడు వాడుకోవాలి కదా, అందుకే డ్రైవ్ చేస్తున్నాను. ఇంకా దాని తర్వాత ఇదైతే మా కాలనీ. చాలా గణపతులను అయితే ఇంకా పూజ స్టార్ట్ అవ్వలేదు, ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. పూజారులు దొరకడం కూడా చాలా కష్టం కదా అందరికీ. చాలా గణేష్లను పెడుతున్నారు. ఇంతకుముందు అయితే కాలనీలో ఒకటి రెండు అలా పెట్టేవాళ్ళు, బట్ ఇప్పుడు చాలా పెడుతున్నారు కాబట్టి పూజారులు రావడం కూడా కొంచెం టైం పడుతుంది. ఇంకా ఇవైతే అసలు ఓపెన్ కూడా చేయలేదు. ఇంకా చాలామంది ఈవినింగ్ పూజ చేసేవాళ్ళు, మరి ఈవినింగ్ కొంటారేమో. చాలా షాప్స్లో కూడా ఇలా గణేష్లను పెట్టి ఉంచారు. ఇంకా అందరూ ఈ మధ్య ఇంట్లో అయితే మట్టి గణపతి పెడుతున్నారు, కానీ బయట అయితే పెట్టట్లేదు. బయట కూడా మట్టి గణపతులను పెడితే బాగుంటుంది అని నాకు అనిపించింది. ఇంకా అక్క వాళ్ళ ఇంటికైతే రీచ్ అయిపోయాము. మార్నింగ్ అయితే నోముకున్నారు, ఈవినింగ్ కూడా ఇలా పూజ చేస్తారు. హారతి ఇచ్చిన తర్వాత చక్కగా పాటలు పాడతారు. అత్తయ్య అయితే చాలా బాగా పాడుతుంది పాటలు అయితే. ఇలా అన్ని పాటలు పాడిన తర్వాత మా అక్క వాళ్ళ పాప శమంతకమణి స్టోరీ చదివింది. అలా చదివి అక్షంతలు తలపై వేసుకుంటే మనం చంద్రుని చూసినా తప్పు ఉండదు అనేది మన స్టోరీలో ఉంటుంది కదా, అందుకని మేము అలా చేస్తాము. ఫస్ట్ టైం మా పిల్లలు అయితే కుర్తాస్ వేసుకున్నారు, అందుకే వీళ్ళందరూ షాక్లో ఉన్నారు.
చిన్న హారతి తీసుకో.
Now everyone get rickrolled.
You look so good తెలుసా ఈరోజు కుర్తియాస్లో. కుర్తాస్ నేను వేసుకునేది కుర్తీ కదా అలా.
Kurtiyas.
తదియా గౌరమ్మకి వాయినములు తూగు తూగున ఉయ్యలా గౌరమ్మ ని పార్వతి ఉయ్యలా నాగభూషణ ఉయ్యలా గౌరమ్మ నంది వాహన ఉయ్యల. చెనిగె పన్యారమ్ములు గౌరమ్మ చెమ్మెడే పాయసములు హరహరానుదయించగా గౌరమ్మ వాయినములు తూగు తూగున ఉయ్యలా గౌరమ్మ పార్వతి ఉయ్యలా నాగభూషణ
ఉయ్యల గౌరమ్మ నంది వాహన ఉయ్యల.
సాయంకాలపు సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చు తల్లి వరలక్ష్మి, వచ్చు తల్లి వరలక్ష్మి. చేయండి దేవి రూపము చూడండి. సాయంకాలపు సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. వజ్ర కిరీటము చూడండి.
ఇంకా మేమైతే డిన్నర్ చేసుకొని ఇంటికైతే రిటర్న్ బయలుదేరిపోయాము. మరి ganesh ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. మరి వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching. Bye.